హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మంచి హెల్తీ ప్రోటీన్ లడ్డు తయారు చేద్దాము. ఈ బాదము, గోడంబి, Walnuts, ఖర్జూరము అన్నీ వేసుకొని ఒక హెల్తీ ప్రోటీన్ లడ్డు తయారు చేసుకున్నాము. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందు గ్యాస్ అంటించేద్దాము. ఒక కప్పు బాదం, కొద్దిగా వేయించుకున్నాము. ముందు బాదములు కొద్దిగా వేగితే ఫస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాదములు వేగినాయి కొంచెము. ఇప్పుడు వాల్నట్ కూడా వేసుకున్నాము. వాల్నట్ను కూడా కొద్దిగా వేయించుకున్నాము. బాదము వాల్నట్ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు క్యాషూ నట్ తీసుకున్నాము, ఇవి కూడా వేయించుకున్నాము. ఇప్పుడు Pista కూడా వేసేద్దాము. కొద్దిసేపు వేయించుకున్నాము. అన్నీ అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసి ఉంచుకున్నాము. కొద్దిగా చల్లారనిద్దాము ఇవి. అవిసె గింజల్ని కూడా వేయించుకున్నాము. మంటను సిమ్ములో ఉంచుకొని వేయించుకోవాలా అవిసె గింజలు, లేదంటేనే మాడిపోతాయి, బాగుండదు లడ్డు. అవిసె గింజలు బాగా వేగినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాము. గుమ్మడి విత్తనాలు, Sunflower seeds అవి కూడా కొద్దిగా వేయించుకున్నాము.
గుమ్మడి విత్తనాలు అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులను కూడా వేసేసుకున్నాం. వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకున్నాము తెల్ల నువ్వులు. రెండు యాలక బుడ్డలు. మంట సిమ్ములోనే ఉంచుకొని వేయించుకోవాలా, లేదంటే మాడిపోతాయి. కొద్దిసేపు వేయించుదాము. నువ్వులు, గుమ్మడి విత్తనాలు, Sunflower seeds అన్నీ బాగా ఏగుతాయి. నిదానంగా వేయించుకున్నాము. నువ్వులు నువ్వులు Sunflower seeds, గుమ్మడి విత్తనాలు అన్నీ బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు కొద్దిసేపు స్టవ్ బంద్ చేసి చల్లారనిద్దాము. అన్నీ వేయించుకునేటివన్నీ బాగా చల్లగా అయిపోయినాయి. అన్నీ బాగా చల్లగా అయిపోయినాయి. అన్నీ కలుపుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా కలుపుకుంటా గ్రైండ్కి ఇద్దాము. ఖర్జూరం కూడా అన్ని విత్తనాలు ఒలిచిపెట్టినాను. ఇది ఆల్రెడీ మెత్తగానే ఉంది, ఏమి కొంచెం వేయించాల్సిన అవసరం లేదు దీన్ని. ఇది ఇట్లనే వేసేద్దాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటేనే తొందరగా గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ అయిపోయింది. ఇట్లా గ్రైండ్ చేసినానంతా కొంచెము మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకోకుండా కొంచెం ఇట్లా కనిపించేది అట్లా ఉంటేనే తింటూ ఉంటే లడ్డు బాగుంటుంది. మరీ మెత్తగా చేసినామనుకోండి అసలు నాలుకకి పట్టేస్తుంది. అందుకోసమని ఇట్లా కొంచెం చూడండి నూక నూక కనిపిస్తుంది కదా ఇక్కడెక్కడ, అట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లడ్డూని చుట్టేద్దాము. ఏం నెయ్యి వేయలేదు, ఏం వేయలేదు నేను. చూడండి ఎంత చూడండి ఎంత ఆయిలీగా ఉందో లడ్డు. చేతులకు కూడా ఆయిల్ ఆయిల్ ఉంది అంతా. ఏం నెయ్యి అదంతా ఏం వేయాల్సిన అవసరం లేదు. బాదాము, గోడంబి దాంట్లోనే ఆయిల్ దండిగా ఉంటుంది కాబట్టి ఏమి మనం ఆయిల్ కూడా ఏం అవసరం లేదు. ఇట్లా అన్నీ చుట్టేసుకున్నాము లడ్స్ లడ్డూలన్నీ. రోజుకు ఒక లడ్డు పిల్లలకి ఇచ్చినామంటే మంచి బలము ఇది. అన్నీ ఇట్లా చుట్టేద్దాము ముందు లడ్డూలన్నీ. చాలు, ఈ సైజే చాలు, ఎక్కువ మరి లావు ఉండరాదు, పిల్లలకి ఇచ్చేది కదా, అందుకోసమని లావు ఉండకుండా ఈ సైజు ఉంటే సరిపోతుంది లడ్డు. అన్నీ చుట్టేద్దాము. చూసినారు కదండి హెల్తీ ప్రోటీన్ లడ్డు ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.